అస్సలాము అలైకుం. ప్రొద్దుటూరు ముస్లిం ప్రజలకు తెలియజేయమనగా, ఈ అంజుమను మెంబర్స్ను ఎన్నుకోవడం గురించి మనకు ఇద్దరు పేర్లు ఇచ్చి ఒక పుస్తకం ఇచ్చినారు. ఆ పుస్తకంలో ఇద్దరు పేర్లు సెలెక్ట్ చేసుకొని రమ్మని చెప్పినారు. మేము ఇద్దరు పేర్లను వాళ్ళకి ఇచ్చినాము. ఆ పేర్లు అంజుమన్ కమిటీ వాళ్ళు తిరస్కరించినారు. వాళ్ళు ఏమంటే, వాళ్ళు చెప్పిన పేర్లు, ఇద్దరు పేర్లను సెలెక్ట్ చేసుకొని సంతకం చేసి పొమ్మని చెప్పినారు ముతవల్లి సాబ్ని, ఖాదర్ హుస్సేన్ మసీద్ ముతవల్లి సాబ్ అజ్మతుల్లా గారిని. ఫస్ట్ ఆఫ్ ఆల్, 1984లో సొసైటీ యాక్ట్ కింద రెండు అంజుమన్లు రిజిస్టర్ అయినాయి. ఒకటి మోడంపల్లి అంజుమను, ఇంకొకటి ప్రొద్దుటూరు అంజుమను. దీంట్లో సొసైటీ యాక్ట్ కింద రిజిస్టర్ అయిన ధార్మిక సంస్థ ఇది. ముస్లిం సమాజానికి సుప్రీం కాదు. ఇంతకుముందు అంజుమన్ కమిటీలో నమాజు, రోజా, జకాతు, కలిమా, హజ్ చేసిన వాళ్ళు ఉంటున్నారు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. వాళ్ళు ఎవరు అనుకూలంగా ఉంటారో వాళ్ళు తీసుకుంటున్నారు. యాక్చువల్గా వచ్చేసి మసీద్ నుంచి కమిటీ మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో నుంచి ఇద్దరికి పంపించాలా. మనం ఇద్దరు పేర్లను పంపించినాము. వాళ్ళు ఇద్దరు పేర్లను కూడా తిరస్కరించినారు. వాళ్ళు ఏమంటారంటే, మేము చెప్పిన రెండు పేర్ల మీద సైన్ చేయండి, మిగతాది వాళ్ళు చూసుకుంటారు అని అంజుమన్ పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇది జరిగేది. మనకు ఇద్దరు కితాబ్ ఇచ్చి ఇద్దరు పేర్లు చెప్పమంటే మేము ఇద్దరు పేర్లు చెప్పినాము. ఆ ఇద్దరు పేర్లు తిరస్కరించినారు వాళ్ళు. వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళనే తీసుకుంటున్నారు. ఇది న్యాయమైన పద్ధతి కాదు. మసీదుకు మనం మసీద్ పెద్దలను పిలిచి ఒక కితాబ్ ఇచ్చినప్పుడు మన కమిటీ ప్రకారము ఇద్దరు పేర్లను ఇస్తే వాళ్ళ ఇద్దరిని తీసుకోవాలా. అది కానీ వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు తీసుకొని మనం వీళ్ళని తీసుకుంటాము అంటే అది సరైన పద్ధతి కాదు. ఇంకోటి, మన మసీద్ నుంచి దుబ్బ ఖలీల్ వస్తా అని చెప్తున్నాడు. ఖలీల్ మన మసీద్కు రంజాన్ మాసంలో సెహరీ ఉన్నది, ఆ సెహరీ కూడా తినిపించలేదు. ఇంకోటి, మన మసీద్కు, ఖాదర్ హుస్సేన్ మసీద్కు దొంగల మసీద్ అని చెప్పినాడు ఖలీలు. మన మసీద్ నుంచి వాడు ఎట్లా వస్తాడు? మన ఖాదర్ హుస్సేన్ మసీద్ నుంచి ఎన్నుకోవడానికి వాడు ఎట్లా వస్తాడు? వాడు సమాధానం చెప్పాలి. మన మసీద్ దొంగల మసీద్ అని చెప్పినాడు. మా మసీదు నుంచి అంజుమన్ కమిటీకి వాడు ఎట్లా పోతాడు? ఇది పాయింట్.
గతంలో ఎన్నిక ఎట్లా జరిగేది? ఎట్లా మీరు
గతంలో ఎట్లా తీసుకున్నారంటే, ఐదు పూటల నమాజ్ చేసే వాళ్ళను, హజ్జు ఉమ్రా చేసే వాళ్ళకు తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ పద్ధతి లేదు. వాళ్ళకు అనుకూలంగా ఉంటే ఎవరైనా తీసుకుంటారు. ఇట్లా జరుగుతుంది. అందుకోసం మేము ఏం చేస్తున్నామంటే, అంజుమన్ నుంచి మేము మా ఇద్దరి నెంబర్ తీసుకుంటే మేము అంజుమన్లో ఉంటాము. లేదు, వాళ్ళ ఇష్టాను ప్రకారం పోతే మేము అంజుమన్లో నుంచి బయట బాయ్కాట్ చేస్తున్నాము, అంజుమన్లో నుంచి బయటికి వచ్చేస్తాం.
भाइयों, गौर करने की बात क्या रहे तो अंजुमन अहले इस्लाम कमेटी अपने वसूलों से हटके अब काम करती है। ये वसूलां ठीक नहीं। जो बैला के बराबर है, मस्जिद में बैठ को, मस्जिद के मुसल्लियाँ सी, मस्जिद के इमामा सी, सबसे मिल को जुल को यहाँ बैठ को आपस में एक दो आदमी को चुन ले को, वो दो आदमी का आपको सबकी भलाई के लिए उन दोनों मिल को काम करने का यहाँ ज़माने से ही चलता आता है। लेकिन अब ये नया तरीक़ा 2015 से नया तरीक़े में शुरू कर को ये నామినేషన్ గతి से ये నామినేషన్ పద్ధతి వద్దు. ఇది ప్రజాస్వామ్యయుతంగా మనకు ఈడ ఒక కమిటీ ఉంది. ఈ కమిటీ తప్పకుండా ఆ ఇద్దరిని ఎన్నుకోవాలా. వాళ్ళకేమి వాళ్ళు బుక్ పంపించినంత మాత్రాన వాళ్ళు చెప్పిన పేర్లు, వాళ్ళు నామినేట్ చేసిన పేర్లు చెప్పడానికి మాకు అభ్యంతరాలు ఉండయి అన్నమాట. మా మసీద్ బాగోగులు చూసే వ్యక్తి, మా తరఫున మాట్లాడే వ్యక్తి, మా తరఫున నిర్ణయాలు తీసుకునే వ్యక్తిని మేము అంజుమన్కు పంపుతాం. కానీ వాళ్ళు చెప్పిన డమ్మీ క్యాండిడేట్లను, వాళ్ళు చెప్పిన దొంగలను పంపడానికి మాకు అవసరం లేదు. అటువంటప్పుడు మేము ఈ అంజుమన్ కమిటీలో అతను చెప్పినట్లు ఆయన ముతవల్లి కాబట్టి, సెక్రటరీ అతను కాబట్టి, అతని నిర్ణయానికి మేమందరం ఏకీభవిస్తూ అతను చెప్పినటువంటి మాటకు మేము కూడాను అంజుమన్ అహ్లే ఇస్లాం నుంచి మేము బైకాట్ చేస్తున్నాము.
అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం సోదరులందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, అంజుమన్ అలే సలాం కమిటీ అనేటువంటిది చాలా ఏండ్ల నుంచి ఉంది. చాలా ముస్లిం ప్రజలకు మేలు చేకూర్చే విధంగా పనిచేస్తూ ఉంది ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా రాజకీయ పలుకుబడిని ఉద్దేశించి ఒక్క పక్షానికి మాత్రమే న్యాయం చేకూరేటట్టుగా ఈ అంజుమన్ కమిటీని సభ్యులను ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని ఒక సాధారణ వ్యక్తిగా, నేను ఏ రాజకీయ వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు, న్యాయపరంగా ఆలోచిస్తే అంజుమన్ కమిటీ న్యాయబద్ధమైనటువంటి మసీదులలో న్యాయంగా కలిసికట్టుగా ఏదైనా సహాయ సహకారాలు అందించేటువంటి సభ్యులను ఇద్దరిని ఎన్నుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. ఈ ఇద్దరు కూడా మసీదుకు తోడ్పాటుగా ఉండేటువంటి వాళ్ళు ఉంటే ఇంకా మంచిది. అలా కాకుండా రాజకీయాలకు అనుకూలంగా ఉన్నటువంటి, మసీదుకు సంబంధం లేనటువంటి, ఏ రోజు ఐదు పూట్ల నమాజుకు రానటువంటి వారిని ఎన్నుకోవడం అనేటువంటిది ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మంచి జరిగేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వాళ్ళు స్వతహాగా మేమై ఆహ్వానిస్తే ఎందుకులేండి సార్, మీరు బాగా మంచోళ్ళను ఏదైనా ఎన్నుకోండి అనేటువంటిది ఉండాలి. కానీ ఏదో రాజకీయ స్వార్థంతో ఏదో నేనే గొప్పగా, నేనే ఉండాలా, నేనే చేయాలనేటువంటిది ఉద్దేశం కాకుండా మసీదుకు, ముస్లిం ప్రజలకు మేలు చేకూర్చేటువంటి ఎలాంటి వ్యక్తులైనా సరే అలాంటి వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుంది. అలా కాకుండా ఈసారి అంజుమన్ కమిటీ వారు దానికి వ్యతిరేకంగా ఏదో ఒక రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి వాళ్ళని మాత్రమే ఎన్నుకోవడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదు అనేటువంటిది నా ఉద్దేశం. కాబట్టి దీన్ని పునరాలోచించుకొని మసీదులకే హక్కులు ఇస్తూ వారే ముతవల్లి సాబు, సెక్రటరీ, ప్రెసిడెంట్ కలిసి ఒక ఇద్దరి వ్యక్తులను, మంచి వ్యక్తులను ఎన్నుకొని మొత్తం ప్రొద్దుటూరు ఉన్నటువంటి మసీదులన్నింటికి కూడా ఇదే పద్ధతి అనుసరించి వారిని చేస్తే మసీదు బాగుపడుతుంది, మసీదులు బాగుపడతాయి. గవర్నమెంట్ నుంచి ఏదైనా రావాల్సినది ఏదైనా ఉంటే అవి సాధించుకోవచ్చు, లేదా ముస్లిం సమాజానికి మేలు చేసేటటువంటిగా, ప్రయోజనం చేకూర్చే విధంగా ఉంటుందే తప్ప, అలా కాకుండా ఇష్టానురాజ్యంగా చదువు రానిటువంటి వారిని, మసీదుకు రానిటువంటి వారిని, ఆ సంబంధం లేనటువంటి వాళ్ళని, వ్యక్తులను తీసుకుంటే దీనికి అభివృద్ధికి బదులుగా, పురోగతికి బదులుగా తిరోగమనం సాధించాల్సి వస్తుంది. కాబట్టి దయ ఉంచి ముస్లిం ప్రజలందరూ కూడా దీన్ని మంచి బాటలో నడిపించేటట్టుగా మంచి వ్యక్తులను ఎన్నుకొని దీన్ని ఒక ముందుకు తీసుకువెళ్ళేటువంటి బాధ్యత చేపట్టాలనేటువంటిది నా ఉద్దేశం.
అస్సలాము. నేను కూడా ఖాదర్ హుసేన్ మసీదు కమిటీ మెంబర్ని. ఐదు పూట్ల మసీద్ ఇక్కడ నమాజ్కి వస్తుంటాను. అంజుమన్ కమిటీ వారు కమిటీ నిర్ణయం మేరకు మేము తీసుకునే ఇద్దరు మెంబర్లను తీసుకుంటే బాగుంటుందని మా కమిటీ నిర్ణయము. అది ఐదు పూట్ల మసీద్కి వచ్చే వాళ్ళకు కమిటీ నిర్ణయం మేరకు ఆ మెంబర్లకు తీసుకుంటే బాగుంటుందని నా కోరిక. అంజుమన్ ఇస్లాం.